ఆత్మరక్షణ కలిగిన పరిశుద్ధ జీవితాన్ని జీవించాలని మద్రాస్ సెంటినరీ తెలుగు బాప్టిస్ట్ చర్చ్ కాపరి రెవరెండ్ డాక్టర్ ఎస్ రాజేంద్రప్రసాద్ ఉపదేశించారు. చెన్నై పులియన్తోప్ నరసింహనగర్ కెనాల్ తెలుగు బాప్టిస్ట్ సంఘం 50వ వార్షికోత్సవ వేడుకలను అత్యంత వైభవంగా జరుపుకున్నారు. మద్రాస్ సెంటినరీ తెలుగు బాప్టిస్ట్ సంఘ కాపరి రెవరెండ్ డాక్టర్ ఎస్ రాజేంద్రప్రసాద్ ప్రార్థనతో ప్రారంభమైన ఈ వేడుకల్లో ఆసియా బాప్టిస్ట్ కౌన్సిల్ వ్యవస్థాపక అధ్యక్షులు రెవరెండ్ డాక్టర్ ఎస్ ప్రకాష్ రాజ్ దైవ సందేశం అందించారు. అబద్ధపు మాటలను మాట్లాడకూడదు, చెప్పకూడదని హితవు పలికారు. క్రీస్తు అనుసరించిన మార్గంలో నడవాలని అన్నారు. అనంతరం నరసింహనగర్ కెనాల్ తెలుగు బాప్టిస్ట్ సంఘం కాపరి రెవరెండ్ వి యేసుదాస్ సంఘం తరఫున చేపడుతున్న సామాజిక, ఆధ్యాత్మిక సేవల గురించి వివరించారు. సంఘ అధ్యక్షుడు పీకే బాబు కొండయ్య చర్చ్ కోసం సహాయ సహకారాలు అందిస్తున్న వారికి ధన్యవాదాలు తెలిపారు. సంఘ కార్యదర్శి గంగేపోగు బాబురావు, కోశాధికారి జి షడ్రక్, సంఘ పెద్దలు, సండే స్కూల్ చిన్నారులు, గ్రామ పెద్దలు పాల్గొన్నారు. కార్యక్రమంలో భాగంగా స్త్రీల సమాజం సభ్యులు క్రిస్మస్ను ఆహ్వానిస్తూ క్రైస్తవ గీతాలను ఆలపించారు. అందరికీ ప్రేమ విందును అందించారు.
50వ వార్షిక ఉత్సవాన్ని ఈ రీతిగా జరిపించడానికి సంఘ పెద్దలు, సంఘస్థులు, గృహస్థులు అందరూ ఏకీభవించి చేసినటువంటి ఈ కార్యక్రమం అంతటిని బట్టి దేవునికి వందనాలు చెల్లిస్తున్నాం. మరి గోల్డెన్ జూబిలీ జరిపించడం అంటే ఇది గొప్ప ఒక చరిత్రే. మరి మన చరిత్ర అంతటిని కూడా, మరి మన సంఘాల చరిత్ర, రిపేరీ చరిత్ర కూడా మరి మనకి సాక్షి, మరి ఆంధ్రజ్యోతి ఎడిటర్స్ ఇద్దరు ఇక్కడ ఉన్నారు. వారు లేచి నిలబడతారా? దేశంలో ప్రజలు, రాష్ట్రంలో ప్రజలు తెలుసుకునేలాగా వారు మన యొక్క సంఘాల సంగతులన్నింటిని కూడా తెలియపరుస్తున్నారు. కనుక వారికి నేను వందనాలు చెల్లిస్తున్నాను. మరి మన ఆమోస్ పాస్టర్ గారు చెప్పిన రీతిగా మన పూర్వీకులు, మన పితరులు వారు ఆనాడు ఏ విధంగా ప్రార్థన జరుపుకున్నారో ఇంతకుముందు సాక్ష్యాలు చెప్పారు. ఇంతకుముందు అంటే ఈ సభలో కాదు, ఇంతకుముందు కార్యక్రమాల్లో చెప్పారు. ఆ రోజులో చాలా కష్టపడి మరి వారు వేసినటువంటి పునాది, వారు నిలబెట్టినటువంటి ఈ యొక్క సంఘంలో ప్రత్యేకమైన భాగస్తులు పురుషోత్తం గారు. మరి పురుషోత్తమయ్య గారు కూడా చాలా ఈ సంఘాలు అన్నింటిని కూడా తిరిగి ఎంతో శ్రమించి ఆయన పరిచర్య చేసి మనకు అప్పగించాడు. మన తర్వాత ఇప్పుడు మా తర్వాత మరి యవనస్తులైనటువంటి వీళ్ళకి మనం అప్పగిస్తున్నాం ఉన్నటువంటి పాస్టర్ గారు. వారి తర్వాత మరి వచ్చేటువంటి వారి తరానికి వారు అప్పగిస్తారు. మనతో ఉన్నాడని మనం నమ్ముతూ మనం ముందుకు సాగాలని కోరుతూ ఉన్నాం. ఇలాగ అనేక సంవత్సరాలు మీరు చూడాలని, ప్రతి ఒక్కరు కూడా నూరేళ్ళు ఆయుష్కాలం కలిగి వర్ధిల్లాలని, మీ బిడ్డల బిడ్డలు మరి విద్యా బుద్ధి జ్ఞానాలతో సకల సంపదలతో అన్నిటికంటే ముఖ్యంగా ఆత్మరక్షణ కలిగి పరిశుద్ధ జీవితం జీవించాలని కోరుతూ మరి ఈ మాటలు నేను ముగిస్తూ ఉన్నా.
కనబడడం లేదు, సాగిలపడి ఆరాధించేవారు కనబడడం లేదు. సాగిలపడడం అంటే పరిపూర్ణంగా మన జీవితాన్ని ప్రభువుకు సమర్పించడం. దేవునికి స్తోత్రం. వచ్చిన వాళ్ళు మామూలు వాళ్ళు కాదమ్మా, జ్ఞానులు, రాజుల దగ్గర ఉండేవాళ్ళు, రాజులకు ఆలోచన చెప్పేవారు. వాళ్ళ పెట్టెలో బంగారం ఉంది. బంగారం ఎవరి కాడ ఉంటుందమ్మా? నా కాడ లేదయ్యా, లలితా జ్యువెలర్స్ ఉంది అంటుంది ఒక ఆమె. బంగారం ఉన్నవాళ్ళు కింద కూర్చుంటారా? బంగారులో ఉన్నవారు సాగిలు పడతారా? ఆ ఇంటిలో వచ్చారు. ఇంట్లో అంటే మంచి ఏసీ రూమ్ కాదు అది, పెద్దగా శుభ్రంగా ఉన్న స్థలం కాదు. బైబిల్ చెప్తుంది, సత్రములో స్థలం లేకుండా యేసు ప్రభు ఎక్కడ పుట్టాడమ్మా? పశువుల శాలలో పుట్టాడు ఆయన. మురికి మురికి గుడ్డలతో ఆయన చుట్టారా. యేసు పరిస్థితి బాగలేదు, ఆ స్థలం పరిస్థితి బాగలేదు. అయినప్పుడు కూడా ఆ బాలును చూసి, రాజులకు రాజైన యేసుని చూసి, ఆ బిడ్డను చూసి వాళ్ళు సాగిలపడి ఏం చేశారు? పూజించారు, ఆరాధించారు. దాని తర్వాత పెట్టెలు విప్పి తెచ్చారు. ఏమైతే తెచ్చారో పెట్టెలో, ఆ పెట్టెలో ఉన్న బంగారం వాళ్ళకి యేసుకి బోలమును. 1000 అబద్ధం చెప్పి కూడా పెళ్లి చేయవచ్చు అంట. వాడు గుడ్డోడుగా ఉంటాడు నాకు తెలిసి. ఒక్క అబద్ధం కూడా చెప్పకూడదమ్మా నాకు నన్ను అడిగితే. పెళ్లిలో అమ్మాయిని చూసినప్పుడు కానీ అబ్బాయిని చూసినప్పుడు కానీ ఏ సంబంధంలో కూడా ఒక్క మాట కూడా ఏం చెప్పకూడదు, అబద్ధం చెప్పకూడదు, అబద్ధం చెప్పనేకూడదు. భర్త భార్యతో అబద్ధం చెప్పకూడదు, భార్య భర్తతో అబద్ధం చెప్పకూడదు, పిల్లలు తల్లిదండ్రులతో అబద్ధం చెప్పకూడదు, కన్న తల్లిదండ్రులు పిల్లలతో అబద్ధం చెప్పకూడదు. మన ఇంట వంట ఇంట్లో సంఘంలో ఏముండకూడదమ్మా? అబద్ధం అస్సలు ఉండకూడదు.
బైబిల్ చెప్తుంది, అబద్ధం చెప్పే వాళ్ళు పరలోక రాజ్యంలో ఏమవరు? చెప్పండి అమ్మా గట్టిగా. అర్థమవుతుందా లేదా మాట? మీకు తెలుసా తెలీదా? అబద్ధం చెప్పి అబద్ధీకులు పరలోక రాజ్యంలో, అర్థమవుతుందా?
ఎందరో సేవకులను, సంఘ విశ్వాసులను, సంఘ పెద్దలను, నాయకులను బహు ప్రయాసముతో నాయన మీరు తోడుండి అభివృద్ధిపరిచి ఇంతవరకు నడిపించినందుకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు.
యొక్క విందును స్వీకరించి క్షేమంగా మీ గృహాలకు చేరాలని.